ఆనంది అలాగే ఆదిత్య ఒకే కారులో వచ్చి దిగుతారు. ఇక సునంద అయితే ఏంటి అది ఆదిత్య కారులో లేదా ఆదిత్య వస్తున్నాడు, లోపల ఎవరున్నారని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఆనంది అయితే ఆదిత్య దిగిపోగానే బాయ్ ఆదిత్య గారు అని చెప్పి బాయ్ చెప్తుంది. ఇక ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సునంద, శశికాంత్, చైతన్య, జీవన వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి అన్నయ్య ఆనంది వదిన కారులో వచ్చాడా అని చెప్పి అక్కడ ఉన్న చైతన్య అయితే చాలా సంతోషిస్తాడు. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అక్కడ నిలబడతాడు. అది చూసి ఆనంది ఆదిత్య పక్కకు వచ్చి నిలబడుతుంది. ఇక వాళ్ళిద్దరిని అలా చూసి సునంద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఆనందితో ఏం మాట్లాడుకున్నా మౌనంగా నిలబడి ఉంటాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న సునంద అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఓహో అన్నయ్య కారులో రాలేదు, ఈ తన పార్ట్నర్తో వచ్చాడు, వాళ్ళిద్దరూ కలిసి జంటగా వచ్చారు అని చెప్పి అక్కడ ఉన్న చైతన్య అంటాడు. ఆ మాట విని సునందకి ఇంకా కోపం వస్తుంది. ఇక ఆదిత్య అయితే ఆనందితో ఏం మాట్లాడుకున్నా వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చేస్తూ ఉంటాడు. దాంతో సునంద అయితే ఆదిత్య వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఆదిత్య అయితే వాళ్ళ అమ్మ సునందతో ఇలా అంటూ ఉంటాడు, మధ్యలో కారు ట్రబుల్ ఇచ్చింది, ఆనంది మేడం వచ్చి నన్ను డ్రాప్ చేస్తాను అంటే ఇలా వచ్చానమ్మా అంతే అని చెప్పి అక్కడ ఉన్న ఆదిత్య అంటాడు. ఆ మాట వినగానే చైతన్య అయితే సూపర్ పార్ట్నర్స్ ఇద్దరు కలిసే వచ్చారు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే సునంద చాలా సీరియస్గా చూస్తుంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య ఇటు వచ్చేగానే ఆనంది అయితే వెళ్ళిపోతుంది. ఇక సునంద అయితే ఇంకెప్పుడు నువ్వు అలా చెయ్యకు, అయినా కార్ ట్రబుల్ ఇస్తే మాకు ఒక్క ఫోన్ చేయలేకపోయావా అని చెప్పి సునంద ఆదిత్యాన్ని అంటుంది. దాంతో ఆదిత్య అయితే నాకు ఆ ఐడియా రాలేదు అమ్మా, నేను అక్కడ నిలబడితే మేడం గారు నాకు లిఫ్ట్ ఇచ్చారంతే అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చైతన్య అయితే పోనీలే పార్ట్నర్స్ ఇద్దరు బాగానే కలిసి వచ్చారు అని చెప్పి చైతన్య ఆదిత్యతో అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే సునంద చాలా సీరియస్ అవుతుంది.